నమస్కారం మిత్రులారా, తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వాళ్ళందరికీ ఒక సూపర్ గుడ్ న్యూస్. కరీంనగర్ జిల్లాలో కొత్తగా ఏర్పాటు చేసిన గవర్నమెంట్ నర్సింగ్ కాలేజ్ నుంచి వైద్య ఆరోగ్య శాఖ ఒక మంచి నోటిఫికేషన్ విడుదల చేసింది. దీని గురించిన పూర్తి వివరాలు ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. అవును, మీరు విన్నది అక్షరాల నిజం. తెలంగాణలో అది మెడికల్ డిపార్ట్మెంట్లో ఒక గవర్నమెంట్ జాబ్ సంపాదించడం మీ కల. అయితే ఆ కలను నిజం చేసుకునే టైం వచ్చింది. అన్నిటికంటే ముఖ్యమైన విషయమేంటంటే ఎలాంటి రాత పరీక్ష లేదు. నిజంగా ఇలాంటి అవకాశం వస్తే లైఫే చేంజ్ అయిపోతుంది కదా. ఆ గోల్డెన్ ఆపర్చునిటీ ఇప్పుడు మన ముందుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం ఇరవై రెండు పోస్టులను భర్తీ చేయబోతున్నారు. ఇది చాలా మంచి సంఖ్య, ఎందుకంటే రకరకాల క్వాలిఫికేషన్స్ ఉన్నవాళ్లకు ఇందులో అవకాశాలున్నాయి. మీ క్వాలిఫికేషన్ ఏదైనా సరే, మీరు పదవ తరగతి పాసయ్యారా, ఇంటర్, డిప్లొమో లేదా డిగ్రీ పూర్తి చేశారా, ఎవ్వరికైనా సరే ఇందులో జాబ్స్ ఉన్నాయి. జీతం కూడా చాలా బాగా ఇస్తున్నారు. నెలకు సుమారుగా పదిహేను వేల ఆరు వందల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందల వరకు ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా జాబ్ లొకేషన్ మన సొంత కరీంనగర్లోనే. ఈ వీడియోలో ఈ నోటిఫికేషన్ని ఏ టు జెడ్ అంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా మొదటిసారి అప్లై చేసేవాళ్లకు సైతం అర్థమయ్యేలా వివరిస్తాను. సరే, ఈ విశ్లేషణలో మనం ఏమేం విషయాలు కవర్ చేయబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా నోటిఫికేషన్లోని ముఖ్యమైన పాయింట్స్, తర్వాత ఏ ఏ ఉద్యోగాలున్నాయి, వాటికి కావలసిన అర్హతలేంటి, వయసు ఎంత ఉండాలి, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, చివరగా కొన్ని ముఖ్యమైన సూచనలు. So let's start. Okay, ముందుగా ఈ నోటిఫికేషన్ ఓవర్వ్యూ అంటే దీనిలోని అత్యంత ముఖ్యమైన వివరాలేంటో చూద్దాం. ఈ పాయింట్స్ చాలా చాలా ముఖ్యం, కొంచెం జాగ్రత్తగా వినండి. మొత్తం ఖాళీలు ఇరవై రెండు. ఇక గుడ్ న్యూస్ ఏంటంటే ఎలాంటి రాత పరీక్ష లేదు. కేవలం మీ క్వాలిఫికేషన్, ఎక్స్పీరియన్స్ ఆధారంగా సెలెక్షన్ ఉంటుంది. అప్లై చేయడానికి ఒక్క రూపాయి ఫీజు కూడా కట్టాల్సిన అవసరం లేదు. అప్లికేషన్ ప్రాసెస్ ఆఫ్లైన్లో ఉంటుంది, అంటే డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళి ఇవ్వాలి. డేట్స్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. జనవరి రెండు నుంచి జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు వరకు మాత్రమే టైం ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ ఉద్యోగాలు అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ బేసిస్ మీద తీసుకుంటున్నారు. అంటే ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు కావు, కానీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో వర్క్ చేయడానికి ఇది ఒక మంచి అవకాశం. రైట్, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ రిక్రూట్మెంట్లో ఏ ఏ పోస్టులున్నాయి, వాటికి కావలసిన అర్హతలేంటి, జీతం ఎంత అనే విషయాలు ఒక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాం. మొదటి పోస్ట్ Data Entry Operator. దీనికి జీతం నెలకు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. అర్హత విషయానికొస్తే మీరు ఏదైనా డిగ్రీ పాసై ఉండాలి, కానీ ఆ డిగ్రీలో కంప్యూటర్స్ అనేది ఒక సబ్జెక్ట్గా చదివి ఉండాలి. దాంతోపాటు పీజీడీసీఏ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాలి. అలాగే గవర్నమెంట్ లేదా ప్రైవేట్ ఆఫీస్లో రెండు సంవత్సరాల అనుభవం కూడా అడిగారు. వీళ్ల పని ఏంటంటే కాలేజ్ రికార్డులు, స్టూడెంట్స్ డేటా మెయింటైన్ చేయడం, రిపోర్ట్లు తయారు చేయడం లాంటివి. ఇక రెండవ పోస్ట్ రికార్డ్ అసిస్టెంట్. దీనికి కూడా జీతం నెలకు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు.
అర్హత వచ్చేసి ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. కానీ దాంతోపాటు మెడికల్ రికార్డ్ డిప్లొమా సర్టిఫికెట్ కంపల్సరీగా ఉండాలి. అలాగే రెండు సంవత్సరాల అనుభవం కూడా అవసరం. వీరి పని ఏంటంటే మెడికల్ ఫైల్స్, అడ్మిషన్ రికార్డులు జాగ్రత్తగా మెయింటైన్ చేయడం. మూడవది Assistant Librarian. దీనికి కూడా జీతం నెలకు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. అర్హత బిఎల్ఐఎస్సి, అంటే Bachelor of Library and Information Science degree పూర్తి చేసి ఉండాలి. దీంతోపాటు లైబ్రరీలో రెండు సంవత్సరాల వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. వీరు లైబ్రరీలో బుక్స్ని ఆర్గనైజ్ చేయడం, డిజిటల్ కేటలాగ్ను మేనేజ్ చేయడం వంటి పనులు చేయాలి. ఇప్పుడు ఒక టెక్నికల్ పోస్ట్, ఎలక్ట్రీషియన్ లేదా మెకానిక్. జీతం నెలకు పంతొమ్మిది వేల ఐదు వందలు. దీనికి ఐటీఐ లేదా ఎలక్ట్రీషియన్ ట్రేడ్లో డిప్లొమా పూర్తి చేసి ఉండాలి. రెండు సంవత్సరాల అనుభవం కూడా అడిగారు. కాలేజ్లో ఎలక్ట్రికల్ మెయింటెనెన్స్, పరికరాల రిపేర్లు చేయడం వీరి బాధ్యత. ఐదవ పోస్ట్ Lab Attendants. ఇది చాలా ముఖ్యమైన పోస్ట్. జీతం నెలకు పదిహేను వేల ఆరు వందల రూపాయలు. దీనికి బీఎస్సీ ఎంఎల్టీ లేదా డిఎంఎల్టీ పూర్తి చేసి ఉండాలి. ఇక్కడ ఒక చాలా ఇంపార్టెంట్ కండిషన్ ఏంటంటే తెలంగాణ పారామెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా ఉండాలి. అలాగే హాస్పిటల్ లేదా ల్యాబ్లో రెండు సంవత్సరాల అనుభవం కూడా అడిగారు. వీరి పని ల్యాబ్లో స్టూడెంట్స్కి హెల్ప్ చేయడం, ఎక్విప్మెంట్ క్లీన్ చేయడం. ఆరవ పోస్ట్ Driver. జీతం నెలకు పంతొమ్మిది వేల ఐదు వందలు. అర్హత పదో తరగతి పాసైతే చాలు. కానీ హెవీ మోటార్ వెహికల్ లైసెన్స్, అంటే పెద్ద వాహనాలు నడిపే లైసెన్స్తో పాటు బ్యాడ్జ్ కూడా కంపల్సరీగా ఉండాలి. రెండు సంవత్సరాల డ్రైవింగ్ అనుభవం కూడా అడిగారు. స్టాఫ్ని మరియు వస్తువులను ట్రాన్స్పోర్ట్ చేయటం వీరి ప్రధాన విధి. మిత్రులారా, ఒక్క నిమిషం. గవర్నమెంట్ జాబ్, అది మెడికల్ డిపార్ట్మెంట్లో సాధించాలనే డ్రీమ్ ఉన్నవాళ్లకు ఇది నిజంగా ఒక గోల్డెన్ ఛాన్స్. ఎగ్జామ్ లేదు, ఫీజు లేదు. ఇంతకన్నా ఏం కావాలి? ఈ సమాచారం మీకు నిజంగా ఉపయోగపడుతుంది అనిపిస్తే దయచేసి ఈ విశ్లేషణకి ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఆ ఒక్క లైక్ దీన్ని మీలాంటి మరికొందరు ఉద్యోగార్థులకు చేర్చడానికి చాలా సహాయపడుతుంది. ఇక ఏడవ పోస్టు Office Subordinate. దీనికి జీతం నెలకు పదిహేను వేల ఆరు వందలు. అర్హత కేవలం టెన్త్ క్లాస్ పాసయ్యుండాలి. ఇక్కడే ఒక చాలా చాలా ముఖ్యమైన హెచ్చరిక ఉంది. పదో తరగతి కంటే ఎక్కువ చదివిన వాళ్ళు, అంటే ఇంటర్, డిగ్రీ ఉన్నవాళ్లు ఈ పోస్టుకు అర్హులు కాదు. ఇది కేవలం టెన్త్ పాస్ అయిన వారికి మాత్రమే కేటాయించారు. అలాగే రెండు సంవత్సరాల అటెండర్ అనుభవం ఉండాలి. ఆఫీస్ క్లీనింగ్, ఫైల్స్ ఒకచోట నుండి ఇంకో చోటికి మార్చడం వంటి పనులు చేయాల్సుంటుంది. ఈ విషయాన్ని మళ్లీ నొక్కి చెబుతున్నాను, దయచేసి గమనించండి. Office Subordinate పోస్టుకు పదో తరగతి కంటే ఎక్కువ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్లను అనర్హులుగా పరిగణిస్తారు. సో పొరపాటున కూడా హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఉన్నవాళ్లు ఈ పోస్టుకి అప్లై చెయ్యొద్దు.
ఓకే, పోస్టుల వివరాలన్నీ చూశాం కదా. ఇప్పుడు చాలా ముఖ్యమైన ఏజ్ లిమిట్ గురించి మాట్లాడుకుందాం. గుర్తుంచుకోండి, ఈ వయసుని జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి లెక్కించుకోవాలి. జనరల్ కేటగిరీ అభ్యర్థుల వయస్సు పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాల మధ్య ఉండాలి. అయితే రిజర్వేషన్ కేటగిరీల వారికి ఏజ్ రిలాక్సేషన్ ఉంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాల సడలింపుంది. అంటే వాళ్ళు నలభై తొమ్మిది ఏళ్ల వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక దివ్యాంగులకు పది సంవత్సరాల సడలింపు మరియు ఎక్స్ సర్వీస్మెన్కు మూడు సంవత్సరాల సడలింపు వర్తిస్తుంది. ఇక అందరూ ఎదురుచూసే సెక్షన్కి వచ్చేసాం. అప్లికేషన్ ఎలా సబ్మిట్ చేయాలి? ఇది ఆఫ్లైన్ ప్రాసెస్ కాబట్టి నేను చెప్పే ప్రతి స్టెప్ను జాగ్రత్తగా ఫాలో అవ్వండి. స్టెప్ వన్, ముందుగా కరీంనగర్ జిల్లా అఫీషియల్ వెబ్సైట్కి వెళ్లి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోండి. స్టెప్ టూ, మీ ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్లన్నింటికీ జిరాక్స్ తీయించి వాటిపై ఒక గెజిటెడ్ ఆఫీసర్తో అటెస్టేషన్ చేయించాలి. గెజిటెడ్ ఆఫీసర్ అంటే ఎవరు అని కంగారుపడకండి. గవర్నమెంట్ డాక్టర్ లేదా గవర్నమెంట్ కాలేజ్ లెక్చరర్, ఎంఆర్ఓ లాంటి ప్రభుత్వ అధికారులతో సైన్ మరియు స్టాంప్ వేయిస్తే సరిపోతుంది. స్టెప్ త్రీ, ఈ అప్లికేషన్ ఫామ్ని, సర్టిఫికెట్లని తీసుకుని కరీంనగర్ గణేష్ నగర్లోని ఆఫీస్కి వెళ్లి నేరుగా మీరే సబ్మిట్ చెయ్యాలి. స్టెప్ ఫోర్, టైమింగ్స్ గుర్తుంచుకోండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపే వెళ్ళాలి. డేట్స్ మరోసారి బలంగా గుర్తు చేస్తున్నాను, క్యాలెండర్లో మార్క్ చేసి పెట్టుకోండి. అప్లికేషన్లు జనవరి రెండో తేదీన మొదలవుతాయి. చివరి తేదీ జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు. అంటే కేవలం పది రోజులు మాత్రమే సమయముంది. అస్సలు లేట్ చేయకండి. ఇక ఫైనల్గా కొన్ని చాలా ముఖ్యమైన సూచనలు ఉన్నాయి. అలాగే మీ సందేహాల గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఈ విశ్లేషణ చూస్తున్న వాళ్ళు ఏ జిల్లా వాళ్ళో, మీ క్వాలిఫికేషన్ ఏంటో దయచేసి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు టెన్త్ పాస్ అయ్యారా, డిగ్రీనా లేక డిప్లొమానా తప్పకుండా చెప్పండి. ఎందుకంటే మీ క్వాలిఫికేషన్కు తగ్గట్టుగా భవిష్యత్తులో వచ్చే నోటిఫికేషన్స్ను మీ ముందుకు తీసుకురావడానికి ఇది మాకు చాలా ఉపయోగపడుతుంది. చివరిగా కొన్ని final reminders. Official notification P D F, application form కోసం మీరు ఎక్కడా వెతకాల్సిన అవసరం లేదు. అవన్నీ మా వాట్సాప్ ఛానల్లో అందుబాటులో ఉంచాము. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. వెంటనే జాయిన్ అవ్వండి. గుర్తుంచుకోండి, అప్లికేషన్లో ఎలాంటి తప్పుడు సమాచారం ఇవ్వద్దు. అలాగే ఒక్క పోస్టుకు ఒక్కసారి మాత్రమే అప్లై చెయ్యాలి. ఇలాంటి విలువైన, జెన్యూన్ ప్రభుత్వ ఉద్యోగాల సమాచారం మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన Brainy Telugu ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి ఈ విశ్లేషణకు లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీకోసం మరిన్ని జాబ్ నోటిఫికేషన్స్ తీసుకువస్తాం. అందరికీ ఆల్ the best.